Hi, welcome back to my channel. విశ్వంభరకు సంబంధించి చిరంజీవి గారు నటించిన సినిమాకు సంబంధించి డైరెక్టర్ అయితే ఇప్పుడైతే బాలకృష్ణ గారి వైపు చూస్తున్నట్టయితే తెలుస్తుంది. తెలియడం కాదు, ఇప్పుడు నేను చెప్పే అన్నీ కూడా ఆ డైరెక్టర్ గారి ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పినాయి అనమాట. మరి ఆ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. బాలకృష్ణ గారి ఫ్యాన్స్, చిరంజీవి గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మన వీడియోని అయితే హైప్ బటన్ కొత్తగా వచ్చింది, హైప్ బటన్ నొక్కి ఇంకో పది మందికి అయితే షేర్ అయితే చేయండి అనమాట. ఈ వీడియో అయితే ఇక లాగ్ లేకుండా అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మన చిరంజీవి గారి అప్కమింగ్ ప్రాజెక్టు విశ్వంభర మూవీకి సంబంధించి ప్రస్తుతానికైతే ఏ అప్డేట్ లేదనమాట. అయితే ఈ మూవీకి సంబంధించిన డైరెక్టర్ వశిష్ఠ అనమాట. వశిష్ఠ అంటే ఎవరో లేడీ డైరెక్టర్ అనుకోవద్దు, వశిష్ఠ అంటే మేల్ డైరెక్టరే. ఈ పేరు చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ ఈయన తీసిన సినిమా పేరు చెప్తే మాత్రం అందరూ గుర్తుపడతారు. మనోడైతే బింబిసార అనే మూవీ అనేది చేశాడనమాట మన తెలుగులో అయితే. అయితే అతను ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పాడంటే, బింబిసార అనే మూవీ అయితే తన కెరియర్ లోనే ఒక బిగ్గెస్ట్ హిట్ అని అయితే చెప్పాడు అనమాట. అలాగే కళ్యాణ్ రామ్ గారికి అయితే చాలా స్పెషల్ thanks అయితే చెప్పాడు అనమాట. ఆయనే కదా మరి ఈ మూవీ అయితే ఇచ్చిందనమాట. అయితే అలాగే మన కళ్యాణ్ రామ్ గారికి కూడా చాలా ఫ్లాప్స్ లో ఉన్నప్పుడు ఎదురు చూడ వెనక్కి తిరిగి చూసుకోకుండా ఒక హిట్ అయితే ఇచ్చారనమాట. అదే బింబిసార తన కెరియర్ లో కూడా ఒక బిగ్గెస్ట్ మైల్ స్టోన్ అని అయితే చెప్పుకోవాలి బింబిసార. అయితే ఈ బింబిసార గురించి పక్కన పెట్టేస్తే, అయితే చిరంజీవి గారితో అయితే ఒక విశ్వంభర అని చెప్పి ఒక ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేశాడు ఈ డైరెక్టర్ అయితే. ఫ్యాంటసీకి సంబంధించిన మూవీ అనమాట ఈ మూవీ అయితే. అయితే ఈ మూవీకి సంబంధించిన గ్లింప్స్ వచ్చాయి, అలాగే ఫస్ట్ లుక్స్, పోస్టర్స్ ఇలా చాలా వచ్చాయి అనమాట. అలాగే చాలా నెగిటివ్ కూడా క్రియేట్ చేసుకుంది గ్లింప్ వచ్చినప్పుడు అయితే. ఈ గ్రాఫిక్స్ సంబంధించి ఇవన్నీ ఏదో చాలా బ్యాడ్ గా ఉన్నాయని చెప్పి ఆ కొన్ని రూమర్స్ కూడా వచ్చినాయి అనమాట. అయితే దాని తర్వాత ఇప్పటి వరకు కూడా విశ్వంభరకు సంబంధించి ఏ అప్డేట్ కూడా లేదు. నిన్న రిపబ్లిక్ డే అయిపోయింది, అంతకుముందు సంక్రాంతి అయిపోయింది, వీటికి సంబంధించి ఏమీ లేదు. అయితే అనిల్ రావిపూడి గారితో ఈ మూవీ చేస్తున్నప్పుడు ఈ రెండు కూడా ఒకేసారి చేశారు. కానీ అనిల్ రావిపూడి గారి మూవీ అయితే సంక్రాంతికి అయితే రిలీజ్ అయిపోయింది, బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అందుకుంది, ఒక మంచి కలెక్షన్ అయితే క్రియేట్ చేస్తుంది. అయితే చాలా మంది ఏమంటున్నారంటే ఈ విశ్వంభరకు సంబంధించిన మూవీ ఉన్ను అలాగే ఈ సంక్రాంతికి సారీ మనశంకర్ వరప్రసాద్ గారు మూవీ అయితే రెండు కంటిన్యూ అవ్వడంతో ఖచ్చితంగా సంక్రాంతికి అయితే అనిల్ రావిపూడి గారు మూవీ రావాలని చెప్పి ఖచ్చితంగా చెప్పడం వల్ల కొంచెం ఆ మూవీకి అయితే గ్యాప్ ఇచ్చినట్టు, ఈ మూవీని అయితే ముందు అర్జెంట్ గా షూట్ చేయాలన్నట్టయితే కొన్ని వస్తున్నాయి. కానీ విశ్వంభర మూవీకి సంబంధించి కనీసం ఒకటి కాకపోతే ఒకటైనా రావాలి కదా, ఈ సంక్రాంతికి కానీ నిన్న రిపబ్లిక్ డే కానీ దేనికైనా రాలేదన్నమాట. ఈ మూవీకి సంబంధించి ఎటువంటి అప్డేట్ కూడా బయటకైతే రాలేదు. అయితే రీసెంట్ గా ఈ డైరెక్టర్ వశిష్ఠ అయితే ఒక ఇంటర్వ్యూలో ఫ్యూజుల్ వే న్యూస్ అయితే చెప్పాడనమాట. అసలు నాకైతే మైండ్ పోయిందనమాట. అసలు ఏంటి అంటే ఇప్పుడు ఆయన అది చెప్పిన తర్వాత ఆయన చెప్పిన తర్వాత అసలు నిజంగా ఈ విశ్వంభర మూవీ నెక్స్ట్ వస్తుందా రాదని కూడా నాకైతే డౌట్ అయితే క్రియేట్ అయిందనమాట. ఆయన చెప్పింది ఏంటంటే బింబిసారా మూవీ సక్సెస్ తర్వాత అయితే బాలకృష్ణ గారికి అయితే ఒక మూవీ కథ చెప్పినట్టయితే ఆయన అయితే చెప్పారనమాట. ఆ కథ కూడా బాలకృష్ణ గారికి చాలా బాగా నచ్చింది, మూవీ చేద్దామని చెప్పి ప్రామిస్ కూడా చేశారంట. కాకపోతే బట్ కొంచెం టైం పడుతుంది, ఏంటంటే అప్పుడు ఎలక్షన్ షెడ్యూల్స్ ఇవన్నీ ఉన్నాయని చెప్పి కొంచెం డిలే చేసినట్టయితే ఆయన అయితే చెప్పారనమాట. అయితే ఈ బాలకృష్ణ గారికి చెప్పిన స్టోరీ వల్ల బాలకృష్ణ గారికి డిలే అవుతుందని తెలిసిన తర్వాతే చిరంజీవి గారికి అయితే ఒక కథ రాశారంట. అది కూడా రామ్ చరణ్ గారి చేతుల మీదుగా చిరంజీవి దగ్గరికి అయితే వెళ్ళారని చెప్పి చెప్పారనమాట వశిష్ఠ గారు అయితే. అయితే ఆయన కూడా చిరంజీవి గారు కూడా మూవీ అదే స్టోరీ బాగా నచ్చి మూవీని అయితే ఓకే చేశారు. దానికి సంబంధించిన గ్లింప్స్ అలాగే పోస్టర్స్ అన్నీ వచ్చినాయి, దాని మీద నెగిటివ్ టాక్ కూడా వచ్చింది. ఇప్పుడు ఆ నెగిటివ్ టాక్ వచ్చిన తర్వాత ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మూవీ గురించి లేదు. అయితే ఇప్పుడు ఫ్యాన్స్లో అయితే అది ఒక పెద్ద చర్చగా మారిందనమాట. ఎందుకంటే ఈ విశ్వంభర మూవీ గురించి అయితే ఫ్యాన్స్ అందరూ కూడా, మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు అనమాట. మరి ఇప్పటి వరకు కూడా ఎటువంటి అప్డేట్ లేకపోవడంతో ఫ్యాన్స్ అందరిలో కూడా ఒక ఆందోళన అనేది మొదలైంది, అసలు సినిమా ఉంటదా ఉండదని చెప్పి. ఈ మన వశిష్ఠ గారు ఇప్పుడు ఇంటర్వ్యూలో చెప్పిన కొన్ని న్యూస్ ప్రకారం అయితే ఇంకా భయం అయితే పట్టుకుందనమాట. ఎందుకంటే ఇంతకు ముందంటే బాలకృష్ణ గారికి ఈ ఎలక్షన్ షెడ్యూల్స్ ఇవన్నీ బిజీగా ఉండటం వల్ల అనేది ఆ మూవీ అయితే అవ్వలేదు. మరి ఇప్పుడైతే మరి ఈయన బాలకృష్ణ గారు అయితే అఖండ టూ తర్వాత ఇప్పుడు ఎన్బీకే ట్రిపుల్ లెవెన్ ట్రిపుల్ వన్లో అయితే ఉన్నారనమాట. మరి దీని తర్వాత ఈయనతో మూవీ ఏమైనా చేస్తారా అని చెప్పి అందరికీ ఒక డౌట్ అయితే క్రియేట్ అయింది. మరి ఎలా ఉంటుందో మరి నెక్స్ట్ అనేది చూడాలి. అయితే ఈ బాలకృష్ణ గారికి చెప్పిన స్టోరీ కూడా ఒక ఫ్యాంటసీకి సంబంధించిన మూవీ స్టోరీ అంట. అయితే ఆయన ఏం చెప్తున్నారంటే, ఈయన ఈ లైన్ చెప్పడంతో బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అయిపోతున్నారు. ఎందుకంటే బాలకృష్ణ గారి ఇమేజ్కి సంబంధించి వాళ్ళ ఫ్యాన్స్ ఆలోచనలకు సంబంధించి అంతకు మించి అయితే ఈ మూవీ అయితే ఉంటదని చెప్పి ఎలివేషన్స్, ఎమోషన్స్, వైలెన్స్ అన్నీ కూడా, అన్ని అంశాలు కూడా ఈ మూవీలో అయితే ఉంటాయి. ఈ మూవీకి సంబంధించి ఎవరు కూడా గెస్ చేయలేనంతగా ఈ మూవీ స్టోరీ అయితే ఉంటది. బాలకృష్ణ గారి సినీ కెరియర్లోనే ఇది ఒక మ్యాజికల్ ఫిల్మ్ అయితే అవుతుంది, ఖచ్చితంగా ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా ఆకట్టుకుంటుంది అని చెప్పి ఈయనైతే ఈ లైన్ అయితే బాలకృష్ణ గారి మీద చెప్పడంతో ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుష్ అయితే అవుతున్నారు. కానీ చిరంజీవి గారి ఫ్యాన్స్ మాత్రం ఏంటి విశ్వంభర అప్డేట్ ఏది అని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు అనమాట. మరి నెక్స్ట్ ఈయన ఏం చెప్తారని చెప్పి వెయిట్ చేయాలన్నమాట. మరి ఇవన్నీ కూడా ఆయన నోటితో ఆయనే ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పిన విషయాలే మాత్రం ఇవన్నీ మనమైతే ఏమీ కల్పించి చెప్పినవి అయితే కాదు. నాకు తెలిసి నాకేమనిపిస్తుంది అంటే ఈ విశ్వంభర మూవీ తర్వాతే ఒకవేళ ఉంటే బాలకృష్ణ గారితో ఉంటదని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ విశ్వంభరకు సంబంధించి మూవీ షూటింగ్ కంప్లీట్ చేసి రిలీజ్ చేసిన తర్వాతే బాలకృష్ణ గారి వైపు వెళ్తారేమని చెప్పి నాకై నాకైతే అనిపిస్తుంది అనమాట. మరి చూడాలి ఎలా ఉంటుందని చెప్పి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే హైప్ బటన్ కూడా నొక్కండి అనమాట బాలకృష్ణ గారి ఫ్యాన్స్, చిరంజీవి గారి ఫ్యాన్స్ అయితే. మరి అంటే మోర్ వీడియోస్తో ఇంకా మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.